వీడియోలో Management Quota కింద కేటగిరీ ఏ, కేటగిరీ బి కింద ఎన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి వివిధ కళాశాలలో, మరి under management quota college wise మరి ఎన్ని సీట్స్ ఉన్నాయో అని అనే యొక్క ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈ విషయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మరి రిలేటివ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. ఎన్ని సీట్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి మరి చూసినట్టయితే college admission notification admi M B B S admission under management quota twenty four twenty five list of vacant seats for second phase of counselling. మరి నేమ్ ఆఫ్ the college చూస్తే అపోలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో మనకి ఇరవై ఏడు లోకల్ ఉండి, అన్రిజర్వ్డ్ మూడు ఉండి, ఎన్ఆర్ఐ మూడు ఉండి. మరి అదేవిధంగా కామినేని Academy of Medical Sciences and Research Centre L B నగర్లో రెండు లోకల్ ఉండి, కేటగిరీ బి మూడు సీట్లు ఉండి. మరి అదేవిధంగా Mamata Institute of Mamata Academy of Medical Sciences Bachupally, MAMS బాచుపల్లిలో four local, మరి కేటగిరీ బిలో సిక్స్ ఉండట్టు టోటల్గా. మరి కేటగిరీ సిలో వన్ ఉంది. మమతా మెడికల్ కాలేజ్ ఖమ్మం కేటగిరీ బిలో ట్వెల్వ్ సీట్స్ ఉండే మనకి, కేటగిరీ సిలో త్రీ సీట్స్ ఉండే. మరి Chalameda Anandarao Institute of Medical Science కరీంనగర్లో మరి సి సెవెన్ సిక్స్ కలిపి కేటగిరీ బిలో మనకి ఏంటంటే థర్టీన్ సీట్స్ ఉండి, కేటగిరీ సిలో ట్వెల్వ్ సీట్స్ ఉండటం జరిగింది. మరి ప్రతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నా నాగునూరు రోడ్ కరీంనగర్, అదేవిధంగా మెడికల్ సైన్సెస్ ఫిఫ్టీను, దీనిలో ఎయిట్ సిక్స్ ఇది ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఉండటం జరిగింది, ఎయిట్ ఫోర్టీన్ ఉండటం జరిగింది. ఫోర్టీన్ ఏమో Cat B seats, twenty one Cat C seats. అదేవిధంగా Pratima Relief Institute of Medical Sciences వరంగల్లో ఎయిట్ సీట్స్ ఉండి కేటగిరీ బి లోకల్లో. మరి అదేవిధంగా క్యాట్ సిలో మూడు సీట్లు ఉండటం జరిగింది. ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ ఎనుగొండ మహబూబ్నగర్లో ఆరు సీట్లు ఉండటం జరిగింది క్యాట్ బి, క్యాట్ సిలో వన్ సీట్ ఉండటం జరిగింది. మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్చెరులో మూడు సీట్లు ఉండే క్యాట్ బిలో, క్యాట్ సిలో ఏమి లేవు, ఇక్కడ ఇక్కడ జీరో ఉన్నాయి. మరి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీ సంగారెడ్డి, పసలవాడి సంగారెడ్డి మెదక్ డిస్టిక్లో మనకి నైన్ తొమ్మిది సీట్లు ఉన్నాయి, క్యాట్ సిలో పది సీట్లు ఉన్నాయి. ఆర్వీఎం మెడికల్ కాలేజ్ ములుగు సిద్దిపేట ఐదు సీట్లు ఉన్నాయి. మరి క్యాట్ సిలో ఏమి లేవు ఇక్కడ. మరి Surabhi Institute of Medical Science సిద్దిపేటలో ఎయిట్ ఉంది, మరి లెవెన్ ఏమో క్యాట్ సిలో ఉండటం జరిగింది. T R R Institute of Medical Sciences nine ఉన్నాయి. మరి అదేవిధంగా సిక్స్టీన్ క్యాట్స్, ఇక్కడ సిక్స్టీన్ ఎక్కువ ఉండటం జరిగింది. The Kamineni Institute of Narketpally నల్గొండలో మరి క్యాట్ బిలో లోకల్లో నాలుగు ఉన్నాయి, మరి అన్రిజర్వ్డ్లో వన్ ఉండే, మొత్తం ఫైవ్ ఉండే క్యాట్ బిలో. క్యాట్ సిలో టెన్ ఉండటం జరిగింది. మరి భాస్కర మెడికల్ కాలేజ్ మొయినాబాద్లో ఫైవ్ ఉండే, క్యాట్ బిలో క్యాట్ సిలో వన్ ఉండటం జరిగింది. మరి Patnam Mahender Reddy Institute of Medical Sciences Chevella రంగారెడ్డిలో తొమ్మిది సీట్లు ఉండటం జరిగింది.
పట్నం మహేంద్ర ఇన్స్టిట్యూట్ ఆఫ్ రంగారెడ్డిలో తొమ్మిది సీట్లు ఉన్నాయి మనకి. ఇక్కడేమో క్యాట్సీలో అసలు ఏం లేవు. Maheshwari Mahavir institute of medical sciences వికారాబాద్లో ఐదు సీట్లు ఉండే క్యాట్ బిలో. మరి క్యాట్ సిలో తొమ్మిది సీట్లు ఉండటం జరిగింది. మరి భారీగానే ఉండే డబ్బులు పెట్టేవాళ్ళు అయితే నాకు తెలిసి వీళ్ళు స్టూడెంట్స్ అయితే అప్లై చేస్తున్నారు కానీ జాయిన్ అవ్వటంలా. ఎందుకంటే క్యాట్ బి క్యాట్ సిలో వీళ్ళు మిడ్ నైట్ నైట్ ఆలోచిస్తున్నారు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. ముప్పై లక్షలు నలభై లక్షలు కట్టేసరికి వన్ క్రోర్ టూ క్రోర్స్ అవుతుంది, మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందా లేదని వాళ్ళు ఆలోచిస్తున్నట్టున్నారు. భారీగానే ఉండే ఎవరైతే డబ్బులు పెడతారో వాళ్ళైతే చేరవచ్చు. మరి అదేవిధంగా Medicity institute of medical sciences Ghanpur R R Rangareddy డిస్టిక్లో తొమ్మిది ఉండయి. మరి క్యాట్ బి క్యాట్ సిలో వన్ ఉండటం జరిగింది. సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఏడు ఉండయి. మరి క్యాట్ బి ఐదు ఏమో క్యాట్ సిలో ఉండటం జరిగింది. నీలిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో మరి అన్రిజర్వ్డ్ ఫార్టీ ఫైవ్ ఉండటం జరిగింది. మొత్తము ఫిఫ్టీ ఫైవ్ ఉండయి. క్యాట్ బి వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ఉండే నీలిమాలో, ఐదేమో క్యాట్ సి ఉండటం జరిగింది. ఫాదర్ కొలంబో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పదేమో క్యాట్ బి ఉండయి, ఎనిమిది క్యాట్ సి ఉండటం జరిగింది. అరుంధతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఏడు క్యాట్ బి, మరి ఒకటేమో మరి క్యాట్ సి ఉండటం జరిగింది. Deccan college of medical sciences ఇది మైనార్టీ కంచనబాగు ఎనిమిదేమో క్యాట్ సి ఉండటం క్యాట్ బి ఉండటం జరిగింది. క్యాట్ సిలో నాలుగు ఉండటం జరిగింది. తర్వాత Sadhana institute of medical sciences, ఇది Sadhana institute of medical sciences Himayat నగర్లో ఇది రెండు ఉండటం జరిగింది లోకల్, మూడేమో క్యాట్ సి ఉండటం జరిగింది. Avayan institute of medical sciences Kanakamidi village Rangareddy నాలుగు ఉండటం జరిగింది. పదకొండేమో క్యాట్ బి సిలు ఉండటం జరిగింది. V R K women's medical college Aziz Nagar Moinabad నాలుగు ఉండటం జరిగింది. క్యాట్ బిలో క్యాట్ సిలో మూడు ఉండటం జరిగింది. మరి సీట్స్ అయితే బాగానే బాగానే ఉండి అందరికి రావచ్చు, కానీ మనీ పెట్టాలి. ప్రతి ఒక్కళ్ళు మనీ పెడితే మీకు డబ్బులు ఉంటే suppose if you are having మరి twelve lakhs twelve lakhs per annum already మనం ఒక్కసారి రిమైండ్ చేద్దాం. మరి క్యాట్ బికి ఎంత ఫీజులు అవుతాయి? క్యాట్ బికి approximately twelve lakhs twelve lakhs per annum per annum అవుతుంది. క్యాట్ సికి approximate fee twenty four lakhs per annum L P A L P A per. ఇంత మనీ ఎవరైతే పెడతారో they are eligible, వాళ్ళకి ప్రతి ఒక్కరికి సీట్ వస్తుంది. ఎందుకంటే బొచ్చెడు సీట్స్ ఉండే ఇబ్బంది ఏం లేదు. మీకు డబ్బులు పెట్టేవాళ్ళు ఉంటే మీ సీటు మీకు ఉంటుంది, ఇబ్బంది లేదు. మీకు మూడు వందలు నీట్లో మూడు వందలు వచ్చినా మూడు వందల యాభై వచ్చినా క్యాట్ బి క్యాట్ సికి పెద్ద డిమాండ్ ఉందని నేనైతే అనిపిస్తలేదు. మరి క్యాట్ సిలో కూడా సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ కూడా భారీగా మిగిలినాయి, భారీగా మిగిలిపోయిన సీట్లు. మరి ఇవి ఈ యొక్క మరి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఇదేంటంటే మరి మనీ మనీ ఇంపార్టెంట్ కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళరు. ఎవరైతే మనీ ఉంటుందో వాళ్ళే వెళ్ళాలి. ఎందుకంటే per twelve lakhs per annum అన్నాం అనుకో, suppose twelve lakhs per annum అంటే నెలకు లక్ష రూపాయలు పే చేయాలి fee. One lakh one L one lakh per month per month నెలకి one lakh per month pay చేసేయాలి క్యాట్ బీలో. క్యాట్ సిలో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అంటే నెలకు రెండు లక్షలు పే చేయాలి. రెండు లక్షలు పే చేస్తే మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆర్ఐఏ ఉంటుంది, return R O E, return on investment రావాలి ప్రతి ఒక్కరికి. మరి అంత కట్టగలిగితే మీరు అప్లై చేయండి. మరి స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.